నమస్తే ఫ్రెండ్స్, ఈసారి మేము ఈ ఎండుమిరపకాయలు నేరుగా రైతుల దగ్గర నుండి వరంగల్ మార్కెట్లో కొన్నాం. ఈ మిరపకాయల్ని మేము భద్రాచలంకాయ లేదా సింగిల్ పట్టి అని పిలుస్తాము. ఇది వంటకారంగా ఉపయోగిస్తాము. ఇవి హెవీ కారం అస్సలు ఉండవు. సో మేము అప్పుడప్పుడు కొన్ని టెంపరరీ పెట్టుకునే పచ్చళ్ళలో కూడా ఈ భద్రాచలం కాయ కారాన్ని కూడా ఉపయోగిస్తాము. ఇది వచ్చేసి మన అసలు సిసలైన కింగ్, అదే టమాటో చపటా మిర్చి, GI tag పొందిన మిర్చి ఇదే. ఇదైతే కారం చాలా మైల్డ్గా ఉంటుంది. మా మామిడికాయ పచ్చళ్ళలో పూర్తిగా ఇదే కారాన్ని ఉపయోగిస్తాం మేము. ఇక్కడ నేను చూపెడుతున్న క్వాంటిటీ ఈ టమాటో మిర్చి 2 కిలోలు, మిగతావి ఒక్కొక్క కిలో చొప్పున అలా ఆరబోసాను. ఒక కిలో క్వాంటిటీ ఎంత ఎక్కువ మిరపకాయలు వచ్చాయో చూడండి. ఇది సాధారణ DTDC షిప్పింగ్లో బాక్స్ చాలా పెద్దగా ఉండి ఎక్కువ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. ఇవి RTC కార్గోలో అలో చేయరు, అందుకని లారీ ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాను. ఈ టమాటో మిర్చి వచ్చేసి 450 రూపాయలకి ఒక కిలో, మరియు భద్రాచలం కాయ వచ్చేసి 350 రూపాయలకి ఒక కిలో సేల్ చేస్తున్నాను. లారీ ట్రాన్స్పోర్ట్కి వేస్తే హోమ్ డెలివరీ ఉండదు, మీరే నియర్ బై లారీ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ ఎండుమిరపకాయలు కావాలి అంటే పైన కనబడుతున్న మా నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేసి ఆర్డర్ చేయండి. Thanks for watching. Bye.